ముందుగా రైతులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3 8వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఇప్పుడు వరకు వచ్చిన సరుకు చూసుకుంటే ఇంకా దింపే బండ్లు అన్నీ దింపినా కూడా చాలా మండీలకి అయితే దిగుమతి వచ్చి ఒక 500 క్రేట్ల వరకు తగ్గినాయినా, స్వల్పంగా మాత్రమే తగ్గినాయి 500 క్రేట్ల వరకు. ఒక మండికి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 1500, 2000 క్రేట్లు పెరిగినాయి. మళ్ళీ మిగతా మండి అన్ని మండీలకి ఒక 500 క్రేట్లు తగ్గినాయి. టోటల్గా చూసుకుంటే స్వల్పంగా ఒక 10%, 10 నుంచి 15% వరకు తగ్గింది సరుకు ఇప్పటి వరకు అయితే. ఇంకా ఈ ఆక్షన్ స్టార్ట్ అయినాక ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలు కూడా నేను చెప్తాను పెరిగిందో తగ్గిందో. ఇప్పటి వరకు అయితే 10% అన్ని మార్కెట్లు చూసుకుంటే దిగుమతి అయితే తక్కువ. ఇంకా నిన్న ధరలు చూసుకుంటే నిన్న వచ్చి ఒక టాప్ రేట్ వచ్చి 800 పడిందినా. ప్రతి మండీలోనూ పడింది, అక్కడక్కడ పడ్డాయి, చిన్న ఐటెం కానీ పెద్ద ఐటెం కానీ 800 టాప్ రేట్ పడింది. యావరేజ్ చూసుకుంటే 400 నుంచి 700, 750 లోపల సరుకులు అయితే నిన్నైతే పలకడం జరిగింది ఎక్కువ. ఇప్పుడు ఏమన్నా ధరలు పెరిగే అవకాశం ఉందంటే ముందుగా రైతులు క్షమించాలి. నిన్న మొన్న కూడా నేను పెరిగే అవకాశం ఉందని చెప్పాను సరుకులు తగ్గడం వల్ల, కానీ అవి తలకిందులైనాయి నా అంచనాలు. యాక్షన్ అయిన వరకు ఏం చెప్పలేమునా, నెక్స్ట్ వీడియో ఏమైనా ఉంటే చెప్తాను అంతేగాని నేనైతే ముందు చెప్పలేను. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు నేను చెప్పి ధరలు తగ్గాయి పెరుగుతాయి అనుకున్నా ధరల దిగుమతి చూసి, కానీ ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో పెరిగా తగ్గా చూసి చెప్తాను. ఇప్పటి వరకు అయితే ఇదే సమాచారం. ఇది యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.